హలో డాక్టర్ గారు, మా చంటి బాబుకి రాత్రంతా ఒకటే జ్వరం, మూసిన కన్ను తెరవలేదు. ఏమిటి, మీరు డాక్టర్ కాదా? ఆయన అప్పుడే విజిట్స్ వెళ్ళిపోయారా? ఆయన రాగానే వెంటనే మా ఇంటికి రమ్మని చెప్తారా? మా ఇల్లే అంటే శశిభూషణ్ రావు గారి ఇల్లు. శశి అనే పేరుతో కథలు నవలు రాస్తుంటారే, అన్నపూర్ణ పబ్లికేషన్స్ ప్రొపరైటర్, వారిల్లు. ఆ నేనే ఆయన భార్య అన్నపూర్ణని మాట్లాడుతున్నాను. మర్చిపోకుండా ఆయన వెంటనే రమ్మని చెప్తారు కదూ, చాలా అర్జెంట్. ఆయన నంబరు. హలో హలో డార్లింగ్, నీ జిమ్మడా, ఎవడరా నువ్వు? ఇది డాక్టర్ శంకరం గారి ఇల్లే కదూ? కాదా? రాంగ్ నంబరా? సరే పెట్టే. హలో, ఇది డాక్టర్ శంకరం గారు ఇల్లేనా బాబు? ఏమిటి, డాక్టర్ గారు బాత్రూంలో స్నానం చేస్తున్నారా? మా చంటి బాబుకి ఒకటే జ్వరం. డాక్టర్ గారు బాత్రూమ్ నుంచి బయటికి రాగానే వెంటనే మా ఇంటికి రమ్మని చెప్తావా? బట్టలు వేసుకునే రమ్మనమయ్యా. రైటర్ శశిభూషణ్ రావు గారి ఇంట్లోంచి మాట్లాడుతున్నాను. ఆ చాలా అర్జెంటు, తప్పకుండా చెప్పు. ఊళ్ళో ఇంతమంది డాక్టర్లున్నా సమయానికి ఒక్కరూ దొరకరు. చంటి ఎంత అల్లాడిపోతున్నాడో ఏమిటో.
అమ్మగారు, ఈ పక్క వీధిలో కొత్తగా డాక్టర్ వచ్చాడమ్మా, చాలా మంచోడు.
మరింతసేపు చెప్పవే, వెళ్ళి వెంటనే తీసురా.
అలాగమ్మా.
ఏమండి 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 ఏమండి, ఇదిగో ఏమండి, ఇక్కడ ఏం చేస్తున్నారండి?
రాసుకుంటున్నాను. నవల ఆఖరాధ్యాయం మంచి రసవత్తర ఘట్టంలో ఉంది.
మీ నవల మీరు బంగారంగాను ఇంటి విషయాలు బొత్తిగా పట్టించుకోరేమిటండి? గతిలేనమ్మకి మతిలేని మొగుడని మీతో ఎలాగండి కాపురం చేయడం?
ఇప్పుడు మన కాపురానికి ఏమైంది?
కాపురానికి కాదండి, చంటికి రాత్రి నుంచి ఒకటే జ్వరం, ఒళ్ళు మసిలిపోతోంది. వెళ్ళి డాక్టర్ని తీసుకురండి.
ఫోన్ చేద్దాం, ఆయన వస్తాడు.
ఫోన్ చేశాను, వాడు హలో డార్లింగ్ అన్నాడు.
ఎవడు వాడు?
వాడెవడో నాకేం తెలుసు, ఎవడో రాంగ్ నంబర్ట. అయినా ఇప్పుడు ఆ వెధవ కూడా ఎందుకండి, మీరు లేవండి లేవండి,
లేచాను,
బయలుదేరండి.
బయలుదేరాను.
ఎక్కడ బయలుదేరారండి? ఇక్కడే నిలబడున్నారు.
ఓహో, ఇంకా ఇక్కడే ఉన్నాను కదా, ఐదుగో బయలుదేరుతాను.
కదలండి త్వరగా. ఇదిగో రోడ్డు మీద ఎవరైనా పత్రికల వాళ్ళు కనిపిస్తే వాళ్ళతో కథలు నవలని బాతకాని పెట్టి కూర్చోకండి, తొందరగా డాక్టర్ని తీసుకురండి. అయ్యో నా మతి మండ, పొయ్యి మీద పాలు పెట్టా, ఇంకేముంది, ఆ పాలన్నీ పొయ్యి పాలు అయిపోయి ఉంటాయి.
Hello doctor.
Hello.
ఏంటి ఇలా వచ్చారు?
వీళ్ళ అబ్బాయికి జ్వరంగా ఉందని ఫోన్ చేస్తే వచ్చాను.
అరే నాకు ఫోన్ చేశారే.
అయితే మీరు వెళ్ళి చూడండి, నేను వెళ్తాను.
ఎందుకులేండి, మీరే చూడండి, నాకు అవతల అర్జెంట్ కేసు ఉంది.
అయ్యా అయ్యా ఎలాగో వచ్చారుగా, ఇద్దరు వచ్చి చూడండి. అసలే మా అమ్మగారు కంగారు పడిపోతున్నారు. రండి రండి బాబు, రండి బాబు. అమ్మగారు, అమ్మగారు, మీరు ఫోన్ చేసిన డాక్టర్లు వచ్చారండి.
రండి డాక్టర్ గారు, వచ్చారా? రండి డాక్టర్ గారు. మా చంటికి ఇంజెక్షన్ అంటే చాలా భయం. పెప్పర్మెంట్ బిళ్ళల్లో ఉండే మందులు ఏమైనా ఉంటే పాలల్లోనూ తేనెలోనూ కల్పించేసేయండి. ఏమండి? రండి, తొందరగా రండి రండి. ఏడి చంటేడి? చంటి కదలకుండా పడుకోమంటే చూడండి వాడిని చూడండి. ఒరే చంటి, ఎక్కడికి రా, కూర్చో. డాక్టర్ గారు రండి.
చంటి చంటి అంటుంటే పసిపిల్లవాడేమో అనుకున్నా.
గడ్డాలు మీసాలు వచ్చినా మా అమ్మకు నేను ఇంకా చంటి పిల్లలేనండి. డాక్టర్ గారు, నిన్న క్రికెట్ మ్యాచ్కి వెళ్ళి వర్షంలో తడిశానండి. కాస్త జలుబు చేసింది. రెండే రెండు తుమ్ములు తుమ్మానండి. దానికండి మా అమ్మ ఏడావడంతా. నేను ఇప్పుడు బాగానే ఉన్నాను. I all.
అమ్మో మళ్ళీ తుమ్మాడు. డాక్టర్ గారు పరీక్ష చేయండి, మీరు చూడండి డాక్టర్ గారు. ఎలా ఉంది? ఏమీ ప్రమాదం లేదు కదా?
మరేం పర్వాలేదండి.
మంచి మంది ఇవ్వండి.
ఈ మంది అరగ ఒకసారి ఇవ్వండి.
ఈ మందు మూడు గంటలకు ఒకసారి ఇవ్వండి.
చాలా thanks, సమయానికి వచ్చారు.
వస్తామండి,
వస్తామమ్మా,
డాక్టర్లు మీ బిల్లులు
తర్వాత పంపిస్తాం.
తర్వాత పంపిస్తాం.
ఇదిగో రాజు, అర్జెంటుగా వెళ్ళి మందులన్నీ పట్టరా.
అమ్మా అలాగమ్మా.
ఒరేయ్, ఇప్పుడు ఎలా ఉందిరా?
నాకేమమ్మా, దుక్కలా ఉన్నాను.
అయ్యో తప్పురా చంటి, అలా అనకూడదు, దిష్టి తగులుతుంది. హార్లిక్స్ తేనా, బోర్నవిటా తీసుకురానా?
వేడి కాఫీ అమ్మా.
వద్దురా చంటి, కాఫీ తాకూడదమ్మా.
ఏమిటి ఇంకో డాక్టరా?
దొంగలు పడ్డ ఆరు నెలలకి కుక్కలు మురిగినట్టు మీ నాన్నగారితో ఏ పని చెప్పినా ఇంతేరా. పొద్దుననగా వెళ్ళి ఇప్పుడు వస్తున్నారు. మీరు డాక్టర్ని తీసుకొచ్చేలోగా ఇద్దరు డాక్టర్లు వచ్చి వాడిని చూసి వెళ్ళిపోయారు.
నేను డాక్టర్ని తీసుకొచ్చింది వాడి కోసం కాదు, నీ కోసం.
నాకేం రోగం?
అదే అదే రా, బ్లడ్ ప్రెషర్ చెక్ చేయండి.
అయ్యో వద్దు, నాకేం లేదు, నేను బాగున్నాను.
డాక్టర్ గారు చెక్ చేయాల్సిందే.
అవును చేయాల్సిందే.
రామా
ఏమిట్రా నాన్నగారితో చేరి నువ్వు కూడా ఏమిట్రా ఇది?
డాక్టర్ గారు రండి.
నాకేం లేదండి.
డాక్టర్ గారు ఆవిడ అలాగే ఉంటుంటుంది, ముందు మీరు పరీక్ష చేయండి.
ఒరేయ్ ఒరేయ్
నువ్వు ఉండమ్మా.
డాక్టర్ గారు,
బీపీ చాలా ఎక్కువగా ఉంది. ఆల్టోమేట్ ఎన్ని తీసుకుంటున్నారు?
రోజుకొకటి.
ఈవేళ నుంచి రెండు తీసుకోండి. పూర్తిగా రెస్ట్ తీసుకోండి.
రెస్టా? సర్లేండి, మాకు రెస్ట్ లేకుండా.
అమ్మా ఎందుకమ్మా నువ్వు కంగారు పడి మధ్యలో మమ్మల్ని కంగారు పెడతావు?
ఏమిటో బాబు, నీకు ఏమాత్రం సుస్థి చేసినా నేను తట్టుకోలేను.
నాకేం పర్వాలేదమ్మా, నువ్వు సంతోషంగా ఉండు, మేమందరం బాగుంటాం, ఇల్లంతా స్వర్గంలా ఉంటుంది.
అయ్యో, తాయెత్తు తెగి కింద పడిపోయిందా? ఏమిట్రా ఈ అపశకునం? ఏం అనర్థం జరుగుతుందో ఏమిటో.
అమ్మా,
ఏమిటి కుమార్,
నా తాయి తెగిపోయింది. ఏ పీడ కీడు తగలకుండా చిన్నప్పుడు మా అమ్మ ఆంజనేయ స్వామి పూజ చేయించి తాయెత్తు నా మెడలో కట్టింది. ఇది తెగిపోయిందని తెలిస్తే.
ఈ చిన్న విషయానికి నువ్వు ఎందుకింత కంగారు పడిపోతున్నావు? ఈ విషయం మీ అమ్మకెందుకు తెలియాలి? పోతూ పోతూ బజారుకి వెళ్ళి కంసాలికి చూపించు, అతనే సరిచేసిస్తాడు.
ఏమిటి ఇంత చేదస్తం ఇతనికి?
నీకు తెలియదు, కుమార్కు తల్లే దైవం. ఆమె మనసు ఇంత బాధపడినా అతను భరించలేడు.
సార్, సార్,
ఎస్,
ఈ రచయిత శశి మీరేనా?
అవును నేనే.
ఆడవాళ్ళ పేరెందుకు పెట్టుకున్నారు?
అది నా పేరేనమ్మా. నా పేరులో ఒక ముక్క. పూర్తి పేరు శశిభూషణ్ రావు.
మరి ఆ పేరెందుకు పెట్టుకోలేదు? ఆడవాళ్ళ పేరు పెట్టుకుంటే పుస్తకాలు బాగా అమ్ముడుపోతాయని.
పోనీ అలాగే అనుకోండి.
మీ మగ రచయితలు గతిలేక ఆడవాళ్ళ పేరు పెట్టుకుని రాస్తున్నారు.
అసలు మగవాళ్ళ ఆడవాళ్ళని పెళ్లి చేసుకోవటమే వేరే గతి లేక.